అందరికీ నమస్కారం. Welcome back to I D Media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఇంట్లో బరువు తగ్గాలి అనుకున్నా, హెల్దీగా ఉండాలి అనుకున్నా పుల్కాలు లేదా చపాతీలు చేసుకొని తింటూ ఉంటాం కదా. మరి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు, షుగర్ ఉన్నప్పుడు, మనకి బలహీనంగా అనిపించినప్పుడు వీటన్నిటికీ ఈ పుల్కా లేదా చపాతీలోనే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని చక్కగా ఎలాంటి మెడికేషన్ తీసుకోకుండా మనకి ఫుడ్ ద్వారానే ఈ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అన్నీ అందేలా చేసుకోవచ్చు. మరి అవి ఏంటి, ఏం ఇంటేక్ చేసుకుంటే మనం ఇంకా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది, ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
సో మీరు చెప్పినట్టుగా ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నామో చపాతీలో మాకు షుగర్ తగ్గిపోవాలి, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గిపోవాలి, ఎముకలు పుష్టిగా ఉండాలి. సో అన్ని ప్రాబ్లమ్స్కి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా పనికొచ్చేది ఏమైనా ఉందా మన వంటింట్లో తయారు చేసుకోగలిగేది?
So double benefits, multiple benefits ఉండాలంటారు మనం తీసుకునేటువంటి వాటిలో.
డబుల్ ధమాకా లాగా.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిదమ్మా, కాన్సెప్ట్ మంచిది. నిజంగమ్మా ఈ రోజుల్లో ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగిపోయింది. చాలామంది మరి అన్నాన్ని కూడా తగ్గించారు, కొంతమంది అన్నాన్ని కూడా మానేయడం కూడా జరిగిందమ్మా.
అవును.
అంతా పుల్కాలు, చపాతీలు, రోటీలు ఈ ఈ ట్రెండ్ మొదలైపోయింది. సో నిజంగా చెప్పాలంటే ఒకందుకు మంచిదమ్మా ఈ ఈ కాన్సెప్ట్, ఈ పద్ధతిలో ఆహారం తీసుకోవడం వల్ల షుగర్కి సంబంధించి కానీ, వెయిట్కి సంబంధించి కానీ, తర్వాత ఈ బీపీకి సంబంధించి కానీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు కానీ అనేక వాటికి ఇదైతే మంచిదమ్మా ఈ పద్ధతిలో తీసుకోవడము. రెండోది ఏంటంటే ఈ యొక్క రక్తనాళాల సమస్యలు అలాంటివి కూడా మిగతా వాటితో అన్నం ఎక్కువ తినడం వల్ల కలిగేటువంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ యొక్క పుల్కాలు ఇలాంటి వాడుకోవడం వల్ల తగ్గుతాయమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల అయితే ఉన్నాయి. ఆరోగ్య అవగాహన పెరిగింది కాబట్టి సో ఈ ట్రైగ్లిజరైడ్స్ పెరగకుండా ఉండేందుకు, తర్వాత ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండేందుకు అన్ని దానిలకు మంచిదమ్మా ఇది.
ఓకే.
సో మంచి మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అనేటువంటి మంచి కొలెస్ట్రాల్ పెరిగేదానికి ఇవన్నీ కూడా మనం రైస్ ఎంత తగ్గిస్తే అంత మంచిదని చెప్పేసి పరిశోధన కూడా చెప్తున్నాయమ్మా. సో ఇదంతా నాణ్యానికి ఒక కోణం, అంటే చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి. మరి మీరు అడిగినట్లు డబుల్ ధమాకా, so మల్టిపుల్ బెనిఫిట్స్ కావాలి కదమ్మా.
డబుల్ ధమాకా, double results ఉండేలాగా.
సో పుల్కాలు మంచిది. పుల్కాలకు నేను కొన్ని కొన్ని తోడు చెప్తానమ్మా, అవి తోడు చేసి వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా.
ఓకే.
ఎలాగంటే ఈ రోజుల్లో బీ ట్వెల్వ్ లోపం చాలా చాలా కామన్ అయిపోయింది.
చాలా ఎక్కువగా ఉంది, చాలా కామన్గా కూడా ఉంటుంది అందరు
It's very కామన్ ప్రాబ్లం అయిపోయిందమ్మా. దీనికోసం అని చెప్పేసి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు,
సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు.
చాలా ప్రయత్నాలు చేస్తుంటారమ్మా. మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా, జస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడేసరికి దాని ఇంపాక్ట్ బాగా తెలిసిపోతుంది.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ రెండు పుల్కాలు కానీ రెండు చపాతీలు కానీ చేసుకునే తినేట్లయితే కనుక ఆ రెండు పుల్కా పుల్కాల పిండిలో కానీ రెండు చపాతీల పిండిలో కానీ మామిడి జీడి పొడి అమ్మా.
మామిడి జీడి పొడి.
ఇప్పుడు మామిడికాయల సీజన్ అమ్మా, మామిడి పండ్లు దొరుకుతున్నాయి.
ఆ! హ్మ్.
సో మనం ఏం చేస్తామంటే మామిడి పండ్లు తినేసేసి కాయలు వాడుకొని జనరల్ జీడి పారేసేస్తాము జనరల్గా.
పడేస్తాము. అవును.
సో ఆ జీడి వాడుకోవడం వల్ల కూడా బీ ట్వెల్వ్ పెరుగుతుందని చెప్పి పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది.
ఓకే.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో జీడిలో కూడా అంత శక్తి ఉంది మామిడి జీడిలో.
హ్మ్. హ్మ్.
సరే, మనకు అవైలబుల్ లేకపోతే మనకు ఆన్లైన్లో మామిడి జీడి పొడి దొరుకుతుందమ్మా.
హ్మ్.
సో డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, సో డిమాండ్ పెరిగే కొద్దీ వీళ్ళు కూడా విక్రయానికి వీళ్ళు పెట్టేసేసి విక్రయిస్తున్నారమ్మా.
హ్మ్. ఓకే.
సో మనకు మనసు ఉంటే మార్గం ఉంది.
అవును.
సో మామిడి జీడి కూడా మనం తెచ్చుకొని వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
సో మామిడి జీడి పొడి జస్ట్ ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అందులో కలుపుకొని పుల్కాలుగా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు ఏమంటే డబుల్ బెనిఫిట్ జరిగిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమైతుందంటే బీ ట్వెల్వ్ లోపం తగ్గిపోతుంది, నీరసము నిస్త్రాణ ఇలాంటివి ఉండకుండా ఉంటాయి.
హ్మ్.
సో డబుల్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి రోజు వాడేటువంటి ఈ పుల్కాలు చపాతీలు ఇలాంటివి కలుపుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మామిడి జీడి పొడి సపరేట్గా తీసుకోవాలంటే కొంచెం తీసుకోవడం కొంచెం ఇబ్బంది కొంతమందికి అమ్మా, కొంచెం టేస్ట్ ఏదో కొంచెం ఇబ్బంది ఉండి ఆ ఇబ్బంది కూడా ఈ పుల్కాలు కలపడం వల్ల ఉండదమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అట్లే షుగర్ అమ్మా, ఈ రోజుల్లో షుగర్ వాళ్ళకు కూడా అమ్మా ఒక్కోసారి ఎన్ని మందులు వాడినప్పటికీ కంట్రోల్ కాదు, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
హ్మ్. షుగర్ ఉన్న వాళ్ళకి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది కొద్ది మందులతోనే కంట్రోల్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుందామని చెప్పేసి భయపడుతుంటారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మా ఈ షుగర్ వాళ్ళు కూడా చాలామంది కూడా ఈ పుల్కాలు, చపాతీలు, రోటీలు ఇలాంటివి తింటుంటారు అమ్మా.
హ్మ్.
గోధుమ పిండి చపాతీలు కానీ, మల్టీగ్రెయిన్ పిండి పిండి చపాతీలు కానీ, తర్వాత మల్టీ మిల్లెట్స్ చపాతీలు కానీ, రోటీ కానీ ఏదో ఒక పద్ధతిలో ఇవే వాడుతుంటారు.
హ్మ్. అవును.
సో వీళ్ళు ఏం చేయాలంటే మా వాళ్ళు వాడేటువంటి రెండు పుల్కాల పిండిలో ఆరు చపాతీలు కానీ ఏవైనా సరే రెండు వాడారంటే అందులో ఒక రెండు టీ స్పూన్లు ఈ పనస కాయల పొడి దొరుకుతుందమ్మా.
హ్మ్. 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 పనసకాయల పొడి.
చాలా టేస్ట్గా ఉంటుందమ్మా, మీరు ఆశ్చర్యపోతారు.
అంటే అవి పండక ముందే ఆహ్, వాటిని పొడి చేసి పెట్టేస్తారా?
అమ్ముతారమ్మా.
ఎండబెట్టేసి?
ఎస్, లోపల పనస తొనలు అయ్యి పొడి చేసి అమ్ముతారమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండు టీ స్పూన్లు అది తీసుకొని ఒక ఒక టీ స్పూను మెంతులను వేయించేసినటువంటి పౌడరు.
హ్మ్. హ్మ్.
మీకు మెంతులు అంటే చేదు ఉంటాయి, సపరేట్ తీసుకోవాలన్నా కొంతమందికి ఇబ్బంది అవుతుంది.
హ్మ్. ఆ!
సో ఇందులో కలపడం వల్ల టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, రుచికరంగా బాగుంటుంది, సువాసన భరితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీరు అడిగినట్లే మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా.
ఓకే.
షుగర్ కంట్రోల్ అవుతుంది, షుగర్ ఎక్కువగా కాకుండా ఉంటుంది, అదేవిధంగా షుగర్ వల్ల కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
అసలు చెప్పుకోవాలంటే మా పనసలో thirty to thirty five percent fibre ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ ఫైబర్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థం త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఫైబర్ ఉపయోగపడుతుంది.
ఓకే.
మెంతుల గురించి చెప్ చెప్పాల్సిన అక్కర్లేదమ్మా, చాలామందికి తెలుసు కాబట్టి మెంతులు అనేసరికి షుగర్ గుర్తొస్తుంది, షుగర్కి ఇది ఔషధం అని చెప్పేసి గుర్తొస్తుంది కాబట్టి సరే మెంతులు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా ఈ యొక్క షుగర్ నియంత్రించేందుకు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ ఈ పద్ధతిలో షుగర్ కంట్రోల్ ఉంచుకునే దానికి పుల్కాలు ఉపయోగపడతాయి.
హ్మ్. ఓకే.
అదేవిధంగా ఈ రోజుల్లో మలబద్ధక సమస్యమ్మా.
ఉమ్,
సో ఎంత ప్రయత్నం చేసినా మోషన్ అవ్వదు.
ఉమ్,
సో ఆధునికంగా కృత్రిమ ఔషధాలు వాడడం, డాక్టర్లు కూడా ఎక్కువ రోజులు వాడ వాడొద్దని చెప్తారు.
ఉమ్,
కొంతమంది మందులు అలవాటు చేసుకోవడం ఎందుకు వచ్చింది, మన ఇదే అలవాటు పడిపోతే ఇబ్బంది పడతాం కదా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పేసి కొంతమంది కూడా అట్లే బాధపడుతుంటారు. కానీ ఏదైనా మెడిసిన్ వాడుకోవాలంటే కూడా కొంచెం ధైర్యం చేయరమ్మా.
ఉమ్, అవును.
సో ఇలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ పుల్కాల్లో ఈసబ్గోల్ ఒక హస్క్ అని దొరుకుతుందమ్మా.
ఉమ్,
విషపు గోళ్ళ పొట్టు అంటారమ్మా, విషం కాదు అది, పేరు ఎట్లా వచ్చిందమ్మా, ఈసఫ్ గోల్, ఈసబ్ గోల్, ఈసబ్ గోల్.
ఉమ్, ఓకే. ఉమ్, ఇస్కోల్. ఆ, ఆ,
సో ఈసబ్ గోల్ పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. చాలా ఫైబర్ ఉంటుందమ్మా అందులో.
ఉమ్,
ఈసబ్ గోల్ పొట్టు అని ఇస్తారు, ఈసబ్ గోల్ పౌడర్ అని ఇస్తారు.
ఉమ్, ఉమ్, చియా సీడ్స్.
అదొక మూడు టీ స్పూన్లు. అదేవిధంగా చియా సీడ్స్, ఇవన్నీ కామన్ ఈ రోజుల్లో అందరికీ తెలిసిపోతున్నాయి.
ఆ,
ఆ చియా సీడ్స్ ఒకటి రెండు స్పూన్లు ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసేసి, నానబెట్టిన తర్వాత ఆ చియా సీడ్స్ను ఆ పిండిలో కలిపేసేయాలి.
ఉమ్, ఉమ్,
ఈసబ్ గోల్ పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్లు అందులో కలిపేసేయాలి. నీళ్లు కలిపేసేసి పుల్కాలు కొంతసేపు నానబెట్టేసి ఆ విధంగా దాన్ని పుల్కాలు, చపాతీలు, రోటీలు తయారు చేసుకుని తీసుకోవడం వల్ల కూడా మోషన్ ఫ్రీగా అయిపోతుందమ్మా.
ఉమ్, ఓకే.
ఏ మందులు అవసరం లే.
ఉమ్.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
చియా సీడ్స్ని డైరెక్ట్ వేసేయాలా, ఏదైనా మిక్సీకి పట్టి వేసుకోవచ్చా?
అక్కర్లేదమ్మా, అక్కర్లేదమ్మా.
డైరెక్ట్ వేసేసుకోవడం.
నీళ్ళను నానబెట్టేసేసరికి తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి శక్తి వస్తుంది కాబట్టి సో ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే చాలమ్మా.
ఆ, ఉమ్, ఓకే.
ఎక్కువసేపు నానబెట్టిన బంకలాగా అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నీళ్ళలో నానబెట్టేసేసి ఫిల్టర్ చేసేసి నీళ్ళు కింద పారబోసేసి ఇవే వాడుకున్నా సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
లేకపోతే అవే నీళ్ళు పుల్కా పిండికి నీళ్ళు కావాలి కదమ్మా, అవే నీళ్ళు ఇందులో కలుపుకొని చేసుకున్నా సరిపోతుంది, ఎలాగైనా సరిపోతుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
సో మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్,
సో ఇదొకటి. తర్వాత రెండోది ఏమిటంటే కొంతమందికి ఆకలి కాదు.
ఉమ్.
సో కుటుంబ సభ్యులందరూ తిను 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 అంటుంటారు మా పిల్లల్ని అంటుంటారు, మరి భర్తలను అంటుంటారు, సరే ఇంటి కుటుంబ సభ్యులు అంటుంటారు.
తిను తిను అని చెప్తూ ఉంటారు. <laughs> ఆ,
ఆడవాళ్ళు అయితే ఎంతైనా వీళ్ళకి ఆకలి అయితే కదమ్మా, వాళ్ళకి ఆకలి కదా పాపం.
ఉమ్, అవును.
సో సభ్యులు కుటుంబంలో అందరూ బాగుంటే నేను బాగుంటాను అనేటువంటి భారీ మనసుతో వాళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి అవగాహన ఉండదు.
ఉమ్, ఉమ్,
తిను తిను తిను, తినడానికి అవకాశం ఉంటాయి కదమ్మా, శరీరము కడుపు సహకరిస్తే తింటాడు.
ఉమ్, అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మా సింపుల్ ఇది చెప్తాను చూడమ్మా.
ఉమ్, ఉమ్,
ఈ పుల్కా పిండిలో రెండు టీ స్పూన్లు వాము అజవాయినమ్మా, రెండు టీ స్పూన్లు అజవాయిన్ వేసేసి వీలైతే కనుక ఏ పించ్ ఆఫ్ శొంఠి, శొంఠి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడుకోకూడదమ్మా.
ఉమ్, ఉమ్. అజ్వైన్. ఉమ్, ఉమ్, అవును.
రెండు టీ స్పూన్లు అజవాయిను ఒక పించ్ ఆఫ్ శొంఠి పొడి కలిపేసి పుల్కాలు చే తయారు చేసుకుని తింటే అసలుకు ఇంట్లో వాళ్ళు వద్దు ఎందుకు ఇంత తింటున్నావు అని వినరమ్మా.
ఉమ్, ఓకే.
కావాలి కావాలనేటువంటి కాన్సెప్ట్ మొదలవుతుంది.
అంత ఆకలిగా.
వాళ్ళు బాగా సంతోషపడతారు, పాపం వాడు వంట తయారు చేసినందుకు సభ్యులను తినాలనే కదమ్మా.
ఆ, అవును.
సో వాళ్ళకు మంచిది, కుటుంబ సభ్యులకు మంచిది, ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది.
ఉమ్, ఉమ్,
విపరీతమైన ఆకలి అవుతుందమ్మా, జీర్ణం ఎట్లయితుందో అంత శక్తి ఉంటుందన్నమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాములో ఒక్క వాము గింజ వెయ్యి అన్నం మెతుకులను జీర్ణం చేస్తుంది అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా.
ఆ!
సో మరి ఇంకా జీర్ణం కాకేముందమ్మా ఇటువంటి ఆహారం.
హ్మ్.
ఇట్లా రకరకాలు ఉన్నాయమ్మా. మరి సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మరి ఇలాంటి పుల్కాలు మిగతా జబ్బులు కూడా ఎట్లా వాడుకోవడం వల్ల ఆ జబ్బులను కూడా మంచి బాగా కంట్రోల్ ఉంచుకొని చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు కూడా చెప్తానమ్మా నేను.
హ్మ్. ఓకే సార్, అన్నిట్లో కల్లా అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం తాటి బెల్లం అనేది మంచిది అంటుంటారు కదా. మా నార్మల్గా మనం బయట వెళ్తున్నప్పుడు కూడా రోడ్ సైడ్స్ పెడుతూ ఉంటారు, కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది, కాఫీ కలర్ ఇలా నా డ్రెస్ కలర్లో అలా కనిపిస్తూ ఉంటుంది. బట్ అది ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇది ఒరిజినల్ కాదని చెప్తూ ఉంటారు ఇంట్లో అమ్మమ్మలు కానీ లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు. అసలు ఒరిజినల్ బెల్లం అంటే ఎలా ఉంటుంది?
అంటే యాక్చువల్గా అమ్మా తాటి బెల్లం వేరు, చెరుకు నుంచి తయారు చేసేటువంటి బెల్లం వేరమ్మా.
ఉమ్. ఓహో, తాటి బెల్లం చెరుకు నుంచి చేయరా?
కాదమ్మా, తాటి చెట్ల నుంచి తయారు చేస్తారమ్మా అది.
ఓ.
ఒక జాగరి మనం ఏదైతే చెప్తున్నామో ఈ చెరుకు రసం అంటే షుగర్ కేన్ జాగరి అని, తర్వాత పామ్ జాగరి అని ఉంటాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పామ్ జాగరి అంటే తాటి బెల్లం మనకు సర్వసాధారణంగా మనం దారిలో పోయేటప్పుడు కింద పెట్టుకొని అమ్ముతుంటారమ్మా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో.
ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
సో కొన్ని షాపులో కూడా దొరుకుతుంటుంది అది తాటి బెల్లం వాళ్ళు అమ్మేది.
ఎలా చేస్తారు సార్ తాటి బెల్లం అంటే?
అది చెప్తానమ్మా. ఈ తాటి బెల్లాన్ని ఎలా తయారు చేస్తారంటమ్మా, తాటి చెట్టుకి ఒక చిన్న కాటులాగా పెట్టేస్తారమ్మా.
ఆ, ఉమ్,
కాటులాగా పెట్టేసేసి కుండను కట్టేస్తారు.
ఉమ్.
ఆ కుండను కట్టేసేసరికి అందులో ఉన్నటువంటి ఆ తాటి చెట్టు నుంచి ఒక స్రావం, నీటి లాంటి స్రావం అంతా ఆ లోపల డిపాజిట్ అయిపోతుందమ్మా.
కళ్ళ తాటి కళ్ళు. ఆ, ఆ.
అదేమ్మా. యాక్చువల్గా ఏమంటే దాన్ని నీరా అంటారమ్మా, నీరా దాని పేరు.
నీరా. ఉమ్,
సో ఇదేంటంటే మా నీర ఒక కొన్ని గంటలు ఆగేసరికి పులిసిపోయేసరికి కళ్ళులాగా తయారైపోతుంది.
ఉమ్.
సో నీర పులిసినటువంటి నీరానే కళ్ళు అంటారమ్మా.
ఓకే.
తాటి కళ్ళు తాటి కళ్ళు అని చెప్తు చెప్తుంటారమ్మా.
ఆ,
సో కాబట్టి ఏమంటే అట్లా పులవకుండా ఉండేదానికి ఏం చేస్తారంటే మా వీళ్ళు, సున్నం ఉంది కదమ్మా, ఆ కుండను కట్టేటప్పుడే సున్నం ఉంది తీసుకొని సున్నం నీటితో కుండ లోపలి భాగం అంతా బాగా పూసేసేసి ఆరబెట్టిన తర్వాత అలాంటిది ఆ కుండనే దానికి కడతారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో కట్టేసి తాటి చెట్టు ఘాటు పెట్టేసేసి కొన్ని గంటలు అలా ఉంచేస్తే క్రమక్రమంగా అందులో ఉన్నటువంటి నీటి లాంటి పదార్థం అంతా అందులో డిపాజిట్ అవుతుందమ్మా.
ఉమ్, ఓకే.
సో ఈ సున్నం ఉంది కాబట్టి కొన్ని గంటల పాటు కూడా పులవదనమాట, లేకపోతే చాలా త్వరగా పులిసిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పులిసిపోయేసరికి కళ్ళు అంటారమ్మా. అది మళ్ళీ ఏదో కొద్దో గొప్ప అయితే ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది తప్ప ఆరోగ్యానికి కూడా మంచిది కదమ్మా, వైద్యులు కూడా అలాంటిది సూచించరు.
ఓకే. ఉమ్, ఉమ్,
సో నీర అయితే మంచిదమ్మా. సో ఆ విధంగా సేకరించినటువంటి నీరాని వీళ్ళు ఏం చేస్తారంటమ్మా, కిందికి దించేసేసి కొన్ని గంటల సేపు బాగా మరిగిచ్చేసేస్తారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏడున్నర లీటరు నీరా తీసుకుంటే ఒక కేజీ తాటి బెల్లం తయారవుతుందమ్మా.
ఉమ్. ఓహో. ఓకే.
సో ఆలోచన చేయండి అమ్మా ఎంత దానికి కష్టం ఉందో.
ఉమ్. అవును.
సో ఒక కేజీ తాటి బెల్లం మనం తీసుకున్నామంటే దాదాపు ఏడు ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు నీర ఉడకబెడితే కానీ తయారు కదమ్మా.
ఉమ్, ఉమ్,
మరిగించి మరిగించి మరిగించేస్తే కానీ మనకు ఆ ప్రోడక్ట్ రాదనమాట.
ఉమ్,
సో ఇది తయారు చేసేటప్పుడు కూడా ఏం చేస్తారంటే మా, బాగా తయారు కావాలి, ఎక్కువ రోజులు నిలువ ఉండాలి, దీని యొక్క ఔషధ గుణాలు బాగుండాలి, శక్తివంతంగా పనిచేయాలన్నటువంటి కాన్సెప్ట్తో పూర్వకాలం నుంచి కూడా మా ఇందులో ఆముదపు గింజలు, కొబ్బరి నూనె ఇలాంటి న్యాచురల్ వే కలిపేసేసి మరిగిచ్చేస్తారమ్మా.
ఉమ్, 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 ఆ,
అంటే త్వరగా మరుగుతుందని చెప్పేసి, దాంట్లో ఉన్నటువంటి చెడు దోషం అంతా పోతుందని చెప్పేసి అట్లా వాడు ఏదో అనుభవంతో ఆ పద్ధతిలో తయారు చేస్తారనమాట.
ఓకే. ఉమ్,
సో ఆ విధంగా తయారైన తర్వాత మనకి తాటి బెల్లం అనేది తయారవుతుందమ్మా.
ఉమ్,
ఆ తాటి బెల్లమే వాళ్ళు మనకు వీధులలో కానీ తర్వాత ఏదైనా షాపులో పెట్టేది అమ్మేది తాటి బెల్లం.
ఉమ్, బయట కానీ అమ్మేది. బట్ అంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు అంత తాటి బెల్లం రాదేమో కదా సార్. ఇప్పుడు అందరూ అంత ఓపిక్గా పేషెన్సీగా చేసేవాళ్ళు ఉండట్లేదు. మేబీ అందులో కూడా మేబీ కల్తీ ఉండొచ్చేమో, ఎక్కువ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కదా.
ఎస్ ఎస్ మిగతా వాటితో పోల్చుకుంటే మీరు అన్నట్లు ఏమంటే ఈ మిగతా బెల్లానికి ఎక్కువ ఉంటుంది కానీ కల్తీ యొక్క ప్రభావము.
ఉమ్.
సో ఈ రోజు వరకు కూడా ఏదో కొద్ది శాతం కొద్దో గొప్ప కల్తీ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కానీ ఎక్కువ శాతం మందిలో ఎక్కువ శాతం వరకు మాత్రం అట్లా ప్రాబ్లం అయితే ఉండదమ్మా. జనరల్గా జనరల్గా ఉండదమ్మా.
ఆ, తాటి బెల్లంలో ఉండదంటారా?
మామూలు బెల్లానికి అయితే మీరు అన్నట్లు ఏమంటే ఈ కల్తీ మయమైపోయినమ్మా.
ఓకే. ఉమ్,
అందులో ఆ బెల్లం తయారు చేసేటప్పుడు ఏం చేస్తారంటే మా యాక్చువల్గా అది మరిగించేటప్పుడే రకరకాల కెమికల్స్ కలిపేసేస్తారమ్మా బెల్లంలో.
ఉమ్,
తాటి బెల్లం తయారీలో మాత్రం అలాంటి కెమికల్స్ ఏం కలపరనమాట.
ఉమ్,
సో ఈ బెల్లం మామూలు బెల్లం అంటే షుగర్ కేన్ జ్యూస్లో మాత్రం చెరుకు రసంలో రకరకాల కెమికల్స్ కలిపేసి తయారు చేస్తారు కాబట్టి దానివల్ల ఇతర అనేక రకాలైనటువంటి ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
ఉమ్, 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 ఉమ్,
అందులో రెండోది ఏంటంటే బెల్లాన్ని షుగర్ కేన్ ఎక్కువసేపు మరగ మరగబెట్టాల్సి వస్తుంది షుగర్ కేన్ జ్యూస్ని.
ఉమ్, ఉమ్.
తాటి బెల్లం తయారీకి అంత దాంతో పోల్చుకుంటే అంతసేపు మరగబెట్టాల్సిన అవసరం ఉండదమ్మా.
ఓకే.
అది కూడా అక్కడ మనం గమనించాలి అన్నమాట.
ఆ, ఓకే. సో ఇప్పుడు తాటి బెల్లంలో కూడా మంచిది ఏది, ఒరిజినల్ ఏది అనేది ఎలా తెలుస్తుంది? కొనే కొనేప్పుడు మనం ఎలా చెక్ చేయాలి?
ఇదేమంటమ్మా ఈ తాటి బెల్లము కొంచెం వీలైనంత వరకు బ్రౌన్ డార్క్ అమ్మా, బ్రౌన్ బ్లాక్ అంటే నలుపు బ్రౌన్ కలర్ కలిసినటువంటి రంగు ఏదైతే ఉంటుందో అది తీసుకోవాలమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే థిక్ బ్రౌన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
థిక్ బ్రౌన్ ఉన్నటువంటి ఇది ఒకటి.
ఉమ్,
తర్వాత అది కొంచెం ఆ స్మెల్ చూస్తేనే కొంచెం తాటి వాసన వచ్చే పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్, ఉమ్,
అట్లా మనం చూసుకోవాలి. తర్వాత కొంచెం నమిలి తిన్నప్పటికీ పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఒక పద్ధతి ప్రకారం తయారు చేసినటువంటి పద్ధతి అయితే మనకు ఆ పంటి కింద ఏదో ఈ మట్టి రేణువులు కానీ లేకపోతే ఇసుక రేణువులు అట్లాంటివి లేకుండా బాగా తినడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది.
ఉమ్.
దాన్ని బట్టే చెప్పవచ్చు మనం ఇది మంచిదని చెప్పేసి.
ఓకే. ఓకే. సో ఇది తాటి బెల్లం గురించి. ఒక ఇక మంచి బెల్లం తీసుకోవాలి మామూలుగా చెరుకు నుంచి వచ్చే బెల్లం అంటే అది ఎలా చూస్ చేసుకోవాలి సార్?
ఓకేమ్మా. యాక్చువల్లీ ఇంతకుముందే చెప్పినటువంటి ఈ చెరుకు బెల్లంలోనే కల్తీల ప్రాబ్లం ఎక్కువైపోయిందమ్మా.
ఉమ్,
ఎందుకంటే చెరుకు బెల్లం వాడేవాళ్ళు ఎక్కువ, అవసరాలు ఎక్కువైపోయినాయి.
అవును. ఉమ్,
ఏమ్మా ఎప్పుడైతే అవసరాలు పెరిగిపోయినాయో వ్యాపారస్తులు కూడా కొంచెం మనసు మారిపోయి కొంచెం కల్తీమయం చేసేటువంటి టెండెన్సీ ఉంటుందమ్మా జనరల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ప్రతి ఇంట్లో మరి పంచదార మంచిది కాదని చెప్పేసి చాలా మందికి అవగాహన, ఆరోగ్య స్పృహ పెరిగిపోయింది కాబట్టి పంచదార కంటే కూడా బెల్లం వాడకం పెరిగిపోయిందమ్మా.
ఉమ్, ఉమ్.
సో మరి బెల్లం అంటే జనరల్గా షుగర్ కేన్ జ్యూసే, షుగర్ కేన్ జ్యూస్తో తయారు చేసినటువంటి బెల్లం, చెరుకు నుంచి తయారు చేసినటువంటి బెల్లాన్ని వాడుతున్నారు.
ఉమ్.
ఈ బెల్లం తయారీలో కూడా ఇంతకుముందు చెప్పినట్టు కృత్రిమ రసాయన ఔషధాలు విపరీతంగా కలుపుతున్నారు ఏమా.
ఉమ్.
దీనివల్ల ఏమంటే రెండోది ఏంటంటే మనం చూసేటప్పుడు చాలా షైనింగ్ ఉండి అట్రాక్టివ్గా ఉండి పసుపు వర్ణం అంటే ఇంచుమించు గోల్డెన్ కలర్ ఉన్నటువంటి బెల్లం మంచిది అనుకుంటామా.
ఉమ్. ఉమ్. ఓకే.
దాంట్లో కెమికల్స్ ఎక్కువ కలిపి ఉంటారు, అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా హాని చేస్తుంది.
ఉమ్.
తర్వాత అది శరీరంలో కలుగజేసేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి మనం బెల్లం సెలెక్ట్ చేసుకోవాలంటే మా మన పరిధిలో మళ్ళీ అనాలిసిస్, ల్యాబ్ అనాలిసిస్లో కొన్ని ప్రక్రియల ద్వారా ఇది మంచి బెల్లమా లేకపోతే కల్తీ బెల్లమా అనేది చెప్పుకోవచ్చు.
ఉమ్.
కానీ సామాన్య కుటుంబాల్లో సాధారణంగా నిత్య జీవితంలో మనం వాడేటువంటి బెల్లంలో ప్రతిసారి మనం పరీక్ష చేసుకోలేము చేసుకోలేము కదమ్మా.
ఉమ్. ఉమ్.
బెల్లాన్ని పరీక్ష చేసి ఇది ఒరిజినల్లా కాదనేది చెప్పుకోవడం కష్టం.
చెప్పలేము. అవును.
కాబట్టి మనం సూచాయ ప్రాయ ప్రాయంగా మనకి ఎట్లా తెలుస్తుందంటే మా నేను చెప్పినటువంటి పద్ధతులు ఏమంటే బెల్లము కలర్ కూడా ఎట్లుండాలంటే మా బ్రౌన్గా ఉండాలమ్మా, బ్రౌన్ కలర్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత మంచి వాసన ఉండేటువంటి పరిస్థితి ఏర్పడు ఉండాలి.
ఓకే.
తర్వాత ఆ బెల్లం కూడా అమ్మా పొడి పొడి ఉండకూడదమ్మా.
ఉమ్. పొడి పొడిగా ఉండకూడదు.
సో పొడి పొడి ఉండకూడదమ్మా, కొంచెం తడి ఉన్నటువంటి బెల్లం అయితే మంచిది.
ఆ. ఉమ్.
సో ఈ బెల్లము మనకి ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతుందమ్మా. సో ఈ ఈ యొక్క నాలెడ్జ్ని కొంచెం మనం ఉపయోగించి అలాంటి బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. కానీ ఏదో షైనింగ్ బాగుంది, ఈజీగా పొడి పొడి అయిపోతుంది, మంచి వాసన వస్తుంది, అట్లే ఏదో గోల్డెన్ కలర్ ఉంది, కలర్ బాగుంది, అట్రాక్టివ్గా ఉంది, మనం వంటకాల తయారీలో చేసేసరికి బ్రహ్మాండంగా ఫుడ్ కూడా తయారవుతుంది అనేటువంటి కాన్సెప్ట్ లేకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో మంచి బెల్లాన్ని చూస్ చేసుకుని వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. బెల్లం. ఓకే సార్, మళ్ళీ షుగరు బెల్లం అన్నప్పుడు చాలా డౌట్స్ వస్తుంటాయి. ఎవరెవరు వాడుకోవచ్చు, షుగర్ తినకూడదు, షుగర్ పే షుగర్ ఉన్న వాళ్ళు పంచదార తినకూడదు అంటూ ఉంటారు కదా, బెల్లం కూడా తినకూడదా, తాటి బెల్లం కూడా తినకూడదా, ఎవరు తినచ్చు ఎవరు తినకూడదు?
చాలా చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా ఈ వీడియో చూసేసరికి చాలామందికి ప్రశ్న వచ్చి డౌట్ వచ్చి ఉంటుందమ్మా, సరే చెప్పారు ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు అని చెప్పేసి.
ఉమ్, ఉమ్. తాటి బెల్లం అన్నారు కదా, మేము తినచ్చేమో అనుకుంటారు షుగర్ పేషెంట్స్, మరి వాళ్ళు తినచ్చా?
ఎగ్జాక్ట్లీ చాలా మంచి ప్రశ్న వేశారమ్మా.
ఉమ్,
యాక్చువల్గా ఏంటంటే బెల్లాల్లో ఇప్పుడు పంచదార అయితే వదిలేసేయండి, పంచదార మంచిది కాదు, ఏమాత్రం ఆరోగ్యానికి ఉపయోగపడదు, క్యాలరీస్ తప్ప పోషకాలు ఉండవు.
ఉమ్, ఉమ్,
సో పంచదారని కాసేపు అలా పక్కన పెడితే బెల్లాన్ని గురించి మనం కాన్సన్ట్రేటెడ్గా, కేర్గా, ఫోకస్గా మాట్లాడుకున్నట్లయితే సో ఈ యొక్క చెరుకు రసం నుంచి తీసినటువంటి బెల్లంలో సుక్రోజ్ ఎక్కువ ఉంటుందమ్మా.
ఉమ్, ఉమ్.
సో ఈ గ్లూకోజు సుక్రో గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ఏమంటే ఇమ్మీడియట్గా బ్లడ్లో కలిసిపోయి షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి.
ఓకే.
సో తాటి బెల్లంలో ఫ్రక్టోజ్ ఎక్కువ ఉంటుందమ్మా దాంతో పోల్చుకుంటే.
ఉమ్, ఆ, ఉమ్,
సో ఈ ఫ్రక్టోజ్ షుగర్, ఇది ఇవన్నీ షుగర్స్ ఏమ్మా, ఫ్రక్టోజ్ అనేది కూడా ఒక షుగర్.
ఉమ్,
సో ఈ తాటి బెల్లంలో ఈ ఫ్రక్టోజ్ అనేటువంటి షుగర్ ఉంటుందన్నమాట.
ఉమ్,
సో ఇదేం చేస్తుందంటే వెంటనే బ్లడ్లో కలవదమ్మా.
ఉమ్.
సో లివర్లో పోయేసేసి లివర్లో కొన్ని మార్పులు అయిన తర్వాత అది మళ్ళీ షుగర్ రూపంలో బ్లడ్లోకి వచ్చి కలుస్తుంది కాబట్టి టైం తీసుకుంటుంది అనమాట.
ఓకే.
సో ఇమ్మీడియట్గా పెరగకుండా ఉంటుంది. సో అందుకే దాంతో పోల్చుకుంటే షుగర్ వ్యాధిగ్రస్తులకు తాటి బెల్లం మేలు అని చెప్పి చెప్తుంటారు అనమాట.
ఉమ్,
అట్లని చెప్పేసి ఏదో కేజీ కేజీ తినమని చెప్పి సలహాలు ఇవ్వరమ్మా. సో వాళ్ళకు మంచిది, మంచిది కూడా కొన్ని పరిమితులకు మీ లోబడి తీసుకోవడం వల్ల మంచిది.
ఓకే.
ఎలాంటి పరిమితులు అంటే మా ఈ షుగర్ ఉందా లేదా మూడు నెలల సగటు మనం తెలుసుకోవచ్చమ్మా. మూడు నెలల షుగర్ షుగర్ సగటు హెచ్బిఏవన్సి అని టెస్ట్ చేస్తారమ్మా.
ఓకే.
హెచ్బిఏవన్సి అనేటువంటి టెస్టులో షుగర్ లెవెల్స్ ఏడు నుంచి ఎనిమిది లోపు ఉన్నటువంటి వాళ్ళకైతే ఏమా కొద్దో గొప్ప తాటి బెల్లం వాడుకోవచ్చు.
ఓకే.
సో అలా కాకుండా మరి సెవెన్ కంటే తక్కువ అంటే ఆరు నుంచి ఆరు పాయింట్ ఐదు ఏడు ఆ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళైతే చెరుకు బెల్లం కొద్ది గొప్ప వాడుకోవచ్చమ్మా. సో నేను చెప్పినటువంటి పద్ధతులు ఉన్నట్లయితే మరి తాటి బెల్లం వాడుకోవడం మంచిది. అది కూడా ఎప్పుడో ఒకసారి వాడుకోవడం వల్ల ఇబ్బంది లేదు. ఇన్సులిన్ వాడేటువంటి వాళ్ళు, అదేవిధంగా షుగర్ కంట్రోల్లో లేనటువంటి వాళ్ళు, వీళ్ళైతే మాత్రం అది తాటి బెల్లం కావచ్చు కావచ్చు లేకపోతే చెరుకు రసంతో చేసినటువంటి బెల్లం కావచ్చు, ఏ బెల్లం కూడా మంచిది కదమ్మా. అవి కంట్రోల్లో ఉన్నప్పుడైతే కాస్త కూస్తో ఎప్పుడో ఒకసారి ఈ యొక్క పద్ధతిలో వాడుకోవడం వల్ల, ముఖ్యంగా తాటి బెల్లం అమ్మా ఇబ్బంది ఉండదు. కానీ మరి హెచ్బిఏవన్సీ లెవెల్స్ ఎనిమిది దాటినటువంటి వాళ్ళకైతే ఈ ఎలాంటి బెల్లాలు కూడా ఆరోగ్యదాయకం కాదు, క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం అంతకన్నా కాదమ్మా, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు.
ఓకే, సో మీ క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా షుగర్ ఉన్నప్పుడు ఎలాంటి టైప్స్ షుగర్స్ అయినా ఇంటేక్ అనేది చాలా తక్కువగా ఉండాలి. అండ్ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఏది అప్లికబుల్ అవుతుందో తెచ్చుకొని యూస్ చేసుకోండి. అండ్ సార్ చెప్పిన కంటెంట్లో కూడా ఏది మనం చూస్ చేసుకోవాలి, ఎందుకు చూస్ చేసుకోవాలి చాలా వివరంగా చెప్పారు కాబట్టి యూస్ఫుల్ అవుతుంది. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.